నమస్కారం. సఖీ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ETV రెండు ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సఖులు, ఏ పండగలు చేసినా, ఏ శుభకార్యాన్ని జరిపినా, ఏ నోముని పూజని చేసినా తొలి పూజ అందుకునేది మాత్రం ప్రథమ గణాధిపతి అయిన విఘ్నేశ్వరుడే. విఘ్నాలను తొలగించి మనకి శుభాలను కలగచేసే శుభదాయకుడు వినాయకుడు. గణపతిని ఉపాసన చేస్తే అతడు మనకి బుద్ధిని, సిద్ధిని, బలాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని అందరూ విశ్వసిస్తారు. భారతీయ పండగల్లో వినాయక చవితికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన వినాయకుడు జన్మించిన రోజునే మనం వినాయక చవితిగా జరుపుకుంటున్నాం. ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం. వినాయక చవితి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సకులు, ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సత్యవాణి గారు. మరి వినాయక చవితి పండుగ విశిష్టత గురించి ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సత్యవాణి గారు.
నమస్కారం అమ్మా.
ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు నా శుభాకాంక్షలు.
Thank you అండి. అమ్మ, ఈ వినాయక చవితి విశిష్టత గురించి మాకు కొంచెం చెప్తారా?
అలాగేనమ్మా. ఓం గణానాం త్వా గణపతిగిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీద సాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః అంటూ ఏ కార్యక్రమం తలపెట్టినా, యజ్ఞయాగాది క్రతువులు తలపెట్టినా ముందుగా ఈ గణపతి యొక్క ఈ మూల మంత్రాన్ని, వేదంలో ఉన్నటువంటి మంత్రాన్ని పఠించి ముందు ప్రారంభం చేస్తారు. కారణం ఏమిటంటే ఈ సృష్టిని అధ్యక్ష స్థానంలో ఉండి నడిపిస్తున్నవాడు గణపతి. విఘ్నము ఆయనదే, అవిఘ్నము ఆయనదే. విఘ్న అవిఘ్నాలు అనేటటువంటి రెండూ కూడా మంచివే, అందులో చెడేమీ లేదు. కాబట్టి ఏ రకమైనటువంటి విఘ్నము రాకుండా ఉండడానికి వినాయకుడిని ప్రార్థిస్తారు. ముఖ్యంగా మన వినాయక చవితి విశిష్టతను గురించి చెప్పాలంటే, లోకశ్రేయస్సు కోరుకున్నటువంటి మన మునులు, మన మహర్షులందరూ కూడా తమ తపశ్శక్తి చేత మానవాళి యొక్క ఆహ్లాదం కోసం, ఆనందం కోసం, ఆరోగ్యం కోసం ఈ పండుగలు పర్వదినాలు ఏర్పడ్డాయి. దానిలో మొట్టమొదటిగా మనకి పండుగలలో వినాయక చవితి ప్రారంభమవుతుంది. ఈ వినాయక చవితి పండుగ చేసుకోవడంలో చాలా పరమార్థం ఉంది. నువ్వెంత నిర్విఘ్నంగా కొనసాగించగలుగుతున్నావో సృష్టి కార్యక్రమాన్ని, ఆ విధంగా మేము కూడా మా జీవిత కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి కావలసిన అనుపానులు మెలకువలు నీవు తెలియజేయదువుగాక అని వినాయకుడిని మనం ప్రార్థిస్తున్నాం. అంటే జీవితంలో నిర్వహించడానికి కావలసిన ఒక క్రమ పద్ధతి ఎప్పుడైతే మనకు ఉంటుందో మన జీవితం సుఖశాంతులతో ఉంటుంది కదా. ఆయన సృష్టి కార్యక్రమాన్ని ఎలా నిర్వహించగలుగుతున్నాడో దానిలో ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి మెలకువలు మనం కూడా తెలుసుకున్నట్టయితే మన జీవితం కూడా సాఫీగా పోతుందనడానికి ఆ వినాయకుడి యొక్క తత్వం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అందుకని వినాయక చవితి రోజున ముఖ్యంగా విద్యార్థులతో మనం పూజ చేయిస్తాం, పిల్లల చేత పూజ చేయిస్తాం. ఎందుకని అప్పుడే ఎదుగుతూ ఉన్నటువంటి పిల్లలకి రాబోయే జీవితాన్ని నిర్వహించడానికి కావలసినటువంటి శిక్షణా కార్యక్రమం కూడా ఇందులో మనకి కనపడుతూ ఉంటుంది. పిల్లలే వెళ్తారు, దేనికి వెళ్తారు? ఆ ఇరవై ఒక్క ప్రతి పత్రులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఔషధ గుణాలతో కూడినటువంటి పత్రులు. అవన్నీ ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క ఔషధ గుణం ఉంటుంది. అంటే తల్లి ఇక్కడ వంట చేస్తూ స్వామికి ఉండ్రాళ్ళు చేస్తూ, అరే పిల్లలు మీరందరూ పత్రులు పట్టుకురండిరా అని చిన్నప్పుడు మన పిల్లల్ని మమ్మల్ని పంపించేవారు. అలా మేము తీసుకురావటంలో ఏ మొక్కలో ఏ ఔషధ గుణం ఉందో ఆ మొక్కను కూడా వృక్షాన్ని కూడా గుర్తుపట్టేటటువంటి శక్తి మనకు ఉండేది. ఇవాళ ఏం చేస్తున్నాం మనం? బజారులో ఎవరో ఏదో పిచ్చి పిచ్చి ఆకులు రకరకాల ఆకులు తెస్తుంటే అవే నిజమని తెచ్చి పెడుతున్నాం. ఇంకా భవిష్యత్తులో ప్లాస్టిక్ ఆకులు వచ్చినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ మనం కనపడుతుంది. ఈ రకంగా వినాయకుడికి పెట్టేటువంటి నైవేద్యం దగ్గర నుంచి ఆయన చూసేటువంటి పూజా విధానాన్ని కనుక మనం బాగా గమనించినట్టయితే ప్రతి దాని వెనుక సామాజిక పరమైన అంశంతో పాటు ఆరోగ్యపరమైనటువంటి అంశం కూడా ఉంది. అలాగే నైవేద్యాలు చూడండి, ఇది ఋతువులను బట్టి, ఋతుక్రమాలను బట్టి, ఋతు ధర్మాలను బట్టి మనకు పండుగలు వచ్చాయని చెప్పుకున్నాం కదా. ఆ ఋతువులో వచ్చేటటువంటి వర్షాకాలం, ఈ వర్షాకాలంలో కానీ వచ్చేటటువంటిది వినాయక చవితి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో అనేక రకాల నీళ్లు కలిసి కాలుష్యం చెందేటటువంటి అవకాశం ఎక్కువ, క్రిమికీటకాదులు దాంట్లో చేరుతాయి. ఆ నీటిని మనం సేవించడం వల్ల ఆ క్రిమికీటకాలన్నీ కూడా మనకి మన శరీరంలోకి ప్రవేశించి మన వ్యాధులకి కారణం అవుతుంది. ఆ రకమైన సూక్ష్మక్రిములను బయటికి పారదోలడానికి అందుకని ఆయనకి ఆ బెల్లము, పచ్చి మన పచ్చి బియ్యంతో చేసినటువంటి ఉండరాళ్ళు, ఆ చలిమిడి, ఆ పానకం, వడపప్పు, ఇటువంటి పచ్చి పదార్థాలన్నీ కూడా ఆయనకి నైవేద్యం సమర్పించి దానిని మనం సేవించడం ద్వారా ఆ నైవేద్యాన్ని ఎప్పుడైతే మనం తీసుకుంటామో నైవేద్యము,
ఆహా, అంటే నైవేద్యం అంటే ఓన్లీ ప్రసాదం అనుకున్నాం కానీ నై వైద్యం అనమాట.
నైవేద్యం వైద్యంతో నీకు పని లేదు. ఆ రకమైనటువంటి పద్ధతితో కూడా ఆరోగ్యాన్ని కూడా పెట్టి మనకు ప్రసాదం. దానివల్ల ఏమవుతుందో సూక్ష్మక్రిములైన బయటకు వెళ్ళిపోయి మన ఆరోగ్యవంతులు అవుతాం. అప్పుడు ఆ పానకంలో బెల్లంలో మనకి మంచి ఐరన్ ఉంటుంది. ఆ పానకం తాగినందువలన ఆ మిరియాల పొడితో కూడినటువంటి దాన్ని సేవించటం వల్ల ఈ శ్వాస కోసం సరవుతుంది. ఆ బెల్లంతో తీసుకోవటం వలన మనకి అప్పటి వరకు ఈ విరేచనాలు అవన్నీ కూడా సాఫీగా మల విసర్జన జరిగిపోయిన తర్వాత వచ్చే నీరసాన్ని పోగొట్టి అది మన శరీరాన్ని కొంచెం బలవర్ధకంగా పనిచేస్తుంది.
అమ్మ, ఇంత గొప్పగా చేసే ఈ వినాయక చవితికి ఓన్లీ మట్టి విగ్రహాన్నే ఎందుకు పెట్టాలి? అండ్ ఆ విగ్రహాన్ని కూడా మనం పూజ అయిపోయి కాబట్టి ఎన్ని రోజులు పెట్టాలి? పదకొండు రోజులు, తర్వాత నిమజ్జనం చేస్తారు కదా, ఈ రెండు అసలు ఎందుకు పాటిస్తారు?
మట్టి అనేటువంటి చాలా శ్రేష్టమైనదమ్మా. ఇందాక నేను చెప్పాను చూసారా, సామాజిక పరమైన అంశము అని చెప్పాను చూసారా.
ఆ మట్టితో తయారు చేసేటటువంటి కుండలు తయారు చేసే వృత్తి కళాకారులు కూడా ఉపాధిని కల్పించడం జరుగుతుంది. ఆ మట్టితో చేసినటువంటి వినాయకుడిని చేసుకోవడం వల్ల ఆ మట్టిని మళ్ళీ మట్టిలోనే మనం కలిపేయడం వల్ల కాలుష్యాన్ని నివారించుకోవడమే కాకుండా మట్టిని మట్టిలో కలిపేస్తున్నాం కదా, దానివల్ల ఏ రకమైనటువంటి నష్టమూ లేదు. ఇలా వినాయకుడిని పూజ చేసుకుని మళ్ళీ నిమజ్జనం చేయడంలో ఉన్నటువంటి విషయం ఏమిటంటే, వినాయకుడు ఒక్కసారి మీరు కనుక ఆయన పరిశీలించినట్టయితే ఆయన యొక్క రూపాన్ని, మిగతా దేవతలకి వినాయకుడి యొక్క రూపాన్ని కనుక మీరు పరిశీలిస్తే చాలా తేడా కనిపిస్తుంది మీకు. ఆయన బొజ్జ బ్రహ్మాండానికి ప్రతిరూపంగా కనిపిస్తుంది. ఆయన చేతిలో ఉన్న లడ్డు మోదకం ఏదైతుందో అది భూమికి ప్రతీకగా మీకు కనిపిస్తుంది. అలాగే ఆయన చిన్ని చిన్ని కళ్ళు విషయాన్ని బాగా గ్రహించి అవగాహన చేసుకోవటం అనేటువంటి దాన్ని సూచిస్తుంది. ఆయనకున్నటువంటి పెద్ద తలకాయ మేధావితనం, అంటే ఇంటలెక్చువల్ బ్రెయిన్ అన్నమాట. అందులో ఉన్న జ్ఞానాన్ని నింపుకున్నటువంటి ఒక పెద్ద తలకాయ. అలాగే చాటలాంటి చెవులు. చాట ఏం చేస్తుంది? తాలు విత్తనాలన్నీ బయటికి పంపిస్తుంది, మేలు విత్తనాలన్నీ ఉంచుతుంది. అలాగే అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని మాత్రమే స్వీకరించేదానికి ప్రతీకగా ఆయన చాటల్లాంటి చెవులు. అలా ఒక్కొక్క అంశాన్ని గనుక మన వినాయకుడిలో గనుక మనం తీసుకున్నట్టే తన తొండాన్ని కానీ, ఆయనకున్నటువంటి నాగేంద్రుడు ఆయన నాగాభరణం ఉంటుంది. అలాగే ఒక కాలుని పైకి పెట్టుకుని ఒక కాలు కిందకి నేలకి అదిమి పెట్టేటటువంటి ఒక ఏకాగ్రతను, ఇవన్నీ చూసుకుంటే వినాయకుడు మొత్తం ఒక జ్ఞానానికి ప్రతిరూపం. ఓంకారం గనక పలికితే మీరు వినాయకుడిని పూజించినట్టే, వినాయకుడిని పూజించినట్టయితే ఓంకారాన్ని పలికినట్టే. ఓం అనేటటువంటిది రాసి మీరు చూడండి, కరెక్ట్గా వినాయకుడి యొక్క ప్రతిమలాగా ఉంటుంది. ప్రణవం ప్రణవం ఆయన ప్రణవమే ఆయన. అటువంటి వినాయకుడిని పూజించిన తరువాత నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా ఈ భారతదేశంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అది ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తుంది. ఏమని? ఈ జ్ఞానం అనేటటువంటిది కేవలం ఒక మతానికో లేదా ఒక జాతికో ఒక దేశానికో సంబంధించి మాత్రమే కాదు, ఇది యావత్ ప్రపంచానికి సంబంధించినటువంటి జ్ఞానం. కాబట్టి ఆ ప్రవాహంలో కలపడం వల్ల ఈ జ్ఞానం అనేటువంటి ప్రవాహం అందరికీ చెందాల్సినదే అనేదానికి సూచికగా మనం వినాయకుడి యొక్క పూజ చేసుకున్న తర్వాత ఆ పత్రులన్నిటి కూడా ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా నీటితో కలిపి ఆ నీళ్లలో ఉన్నటువంటి కాలుష్యాన్ని కూడా బయటికి పంపించి ఆ విధంగా జ్ఞాన ప్రవాహంలో జ్ఞానాన్ని ప్రసారం చేయటం అనేటువంటి దానికి ప్రతీకగా మనం ఆ విధంగా వినాయక చవితి పండుగ రోజున నిమజ్జన కార్యక్రమం కూడా చేస్తూ ఉంటాం.
సత్యవాణి గారు, ఈ వినాయక చవితి పండుగ నాడు వినాయక చవితి విశిష్టత గురించి చాలా చక్కగా మా సఖులందరికీ వివరించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.